ఈ క్షేత్రం దర్శించుకున్న, కాశీ క్షేత్రం దర్శించుకున్న ఒకేలాంటి ఫలితం లభిస్తుంది. శ్రీశైలం భ్రమరాంబాదేవికి అమ్మవారికి రూపురేఖలు ఒకే విధంగా ఒకే పోలికలతో ఉంటాయి. మామూలు శివలింగానికి బ్రహ్మసూత్రం తోడైతే వెయ్యి శివలింగాలతో సమానం. అదే ఈ మరకత శివలింగానికి బ్రహ్మసూత్రం తోడైతే కోటి శివలింగాలతో సమానం. అంటే ఒకసారి అభిషేకం చేసినా కోటి అభిషేకాల ఫలితం, లేదా ఒకసారి అర్చన చేసినా కోటి అర్చన ఫలితం, లేదా ఒకసారి శివ పంచాక్ష మంత్రం ఓం నమః శివాయ అని ఒకసారి జపించిన కోటి సార్లు జపించిన ఫలితం లభిస్తుంది. ఇది పాపనాశి క్షేత్రం అండి.
ఓకే.
మనకి అల్లంపూర్ కేవలం ఒక కిలోమీటర్ వ్యవధిలో ఉంటుంది ఈ క్షేత్రం.
ఓకే.
ఇక్కడ విశేషం ఏమంటే ఇరవై మూడు గుళ్ళ సమూహం ఇది క్షేత్రం.
హ్మ్.
ఈ క్షేత్రంలో మనకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు ఇట్లా ముగ్గురు త్రిమూర్తులు దర్శనం కలుగుతాయి. వాళ్ళతో పాటు సప్తమాతకులు, అష్టదిక్పాలకులు, మహిషాసురమర్దిని ఇలా చాలామంది దర్శనం కలుగుతాయి. మరి ఈ క్షేత్రం పేరే దక్షిణ కాశీ పాపనాశి అండి.
ఓకే.
జగద్గురు ఆదిశంకరాచార్య దర్శన మహాశైవక్షేత్రం. జగద్గురు ఆదిశంకరాచార్య అల్లంపూర్ క్షేత్రం దర్శించినప్పుడు కాశీకి, పాపనాశికి, అల్లంపూర్లోని దేవాలయాలకి ఒకే పోలిక ఉండే గనక ఈ క్షేత్రం దర్శించుకున్న, కాశీ క్షేత్రం దర్శించుకున్న ఒకేలాంటి ఫలితం లభిస్తుంది. ఒకే పోలికను చెప్పడం జరిగింది జగద్గురు.
ఓకే.
ఏం ఆ పోలికలు? జగద్గురు చెప్పిన ప్రవచనం ఏమంటే, బ్రహ్మేశ్వరం విశ్వేశం సాకాశీ హేమలాపురి సా గంగా తుంగభద్రేయం సత్తమే తన్నమే నమః. సత్తమే తన్నమే నమః. ఇది నిజంగా నిజమంటూ జగద్గురు. ఏమని? అల్లంపు అంటే కాశీకి గుళ్ళకి పోలిక ఉంటాయంటాడు జగద్గురు. ఏమా పోలికలు? అల్లంపూర్లో బ్రహ్మేశ్వరు ఉంటే కాశీలో విశ్వేశ్వని, బ్రహ్మేశ్వరుడు విశ్వేశ్వని, సాకాశీ హేమలాపురి.
విశ్వేశ్వర్. అవును.
అక్కడ ఆ క్షేత్రం కాశీ అనే పేరుతో పిలబడితే ఈ క్షేత్రం హేమలాపురిని, కాశీయే ఈ హేమలాపురం. సా గంగా తుంగభద్రేయం. కాశీలో ఉత్తరవాహిని గంగా నది ఉత్తరాన్ని భరిస్తే అల్లంపూర్లో ఉత్తరవాహిని తుంగభద్రా నది ఉత్తరాన్ని భరిస్తుంది.
అవును.
కాశీలో కోటి శివలింగాలుంటే అల్లంపూర్లో కోటి ఒక శివలింగం. కాశీలో విశాలాక్షమ్మారు శక్తిపీఠం ఉంటే జోగులాంబాదేవి, కాశీ బ్రహ్మాలయం ఉంటే ఇక్కడ బ్రహ్మాలయం, కాశీలో గంగా యమున సంగమం ఉంటే ఇక కృష్ణా తుంగభద్ర, కాశీలో పాప వినాశనం క్షేత్రం ఉంటే ఇక్కడ ఈ క్షేత్రం పేరే పాప వినాశనం.
కృష్ణ.
కాశీలో మొదటి దర్శనాలు ఎవరైతే కలుగుతో పాపనాశి క్షేత్రం మొదటి దర్శనం వాళ్ళవే కలుగుతాయి. ఇక్కడ మరకత మహాశివలింగం తల్లి. మరకత మనగా ఆకుపచ్చ,
హ్మ్. అవును. లైట్‌గా ఆకుపచ్చ కలర్‌లోను.
ఆకుపచ్చ అంటే మన మరకత మణి అంటే చాలా వాల్యూ ఉంటుంది, అది కాదు.
అవును. అవును.
మరకత మనగా ఆకుపచ్చ.
అవును.
మన భారతదేశంలో మరకత మహాశివలింగాలు చాలా దుర్లభం.
అవును.
అలానే గర్భగుడిలో పద్నాలుగు వందల సంవత్సరాల మరకత మహాశివలింగం మీకు ఇక దర్శనమిస్తుంది.
ఓకే.
చాగంటి కోటేశ్వరరావు గారు ఉదయం పూట ప్రవచనం చెప్తుంటారు, ఏ శివలింగానికైతే ఇలాంటి గీతలు ఉంటావో అదే బ్రహ్మసూత్రం అంటారు. కొన్ని సోమసూత్రాలు బ్రహ్మసూత్రాలు దర్శనమిస్తుంటాయి.
మామూలు శివలింగానికి బ్రహ్మసూత్రం తోడైతే వెయ్యి శివలింగాలతో సమానం. అదే ఈ మరకత శివలింగానికి బ్రహ్మసూత్రం తోడైతే కోటి శివలింగాలతో సమానం. అంటే ఏ పూజ చేసినా కోటి ఫలితాలు ఇస్తుంది తల్లి. అంటే ఒకసారి అభిషేకం చేసినా కోటి అభిషేకాల ఫలితం, లేదా ఒకసారి అర్చన చేసినా కోటి అర్చన ఫలితం, లేదా ఒకసారి శివ పంచాక్ష మంత్రం ఓం నమః శివాయ అని ఒకసారి జపించిన కోటిసార్లు జపించిన ఫలితం లభిస్తుంది. పాప వినాశనం అంటే అర్థం పాపాలు వినాశమయ్యే క్షేత్రం అని అర్థం.
అవును.
మీరు ఎన్నిసార్లు అలంపూర్కి వచ్చినా ఈ స్వామి దర్శనం, పాపనాశేశ్వరం దర్శనం కలగదు.
కలగదు.
ఇవాళ అధిగమించి ఈ క్షేత్రం దర్శించుకోవడం వల్ల మనోవాంఛాఫలద్రస్తు అనుకునే కోరికలు నెరవేరే ప్రత్యక్ష దైవమే పాపనాశీశ్వరుడు. వేలాది మంది ఉదాహరణ ఉంటాయి. ప్రతి అమాసకి విశేషమైన అభిషేకాలు ఈ క్షేత్రం జరుగుతుంటాయి. పాపనాశలో మర్రి చెట్టు కూడా దిగవు, కోతులు గుడికి రావండి.
హ్మ్.
అల్లంపూర్లో వందల కోతులుంటాయి మేడం. ఏ ఉన్నా ఈ క్షేత్రంలో కోతులు ప్రవేశించవు. పొరపాటు ప్రవేశించిన రాత్రి నిద్రపోవు అంటారు.
హుహు.
ద్వారంలో సాక్షి గణపతి అండి.
సాక్షి గణపతి.
పాల ఊరి నుంచి వచ్చి భక్తులు అలంపూర్ క్షేత్ర దర్శించినట్టుగా సాక్ష్యమే సాక్షి గణపతి. ఇటు విద్యా గణపతి తల్లి, తెలివితేటలు జ్ఞానాన్ని ప్రసాదించేవాడే విఘ్నేశ్వరుడు. పక్కన సప్త మాత్రికలండి. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, చేంద్రాణి, చాముండ అమ్మ దర్శించుకోవడం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగాను, పురుషులు దర్శించుకోవడం వల్ల విద్యలు చేకూరుస్తాయి. ఇక మండపం పైన అష్టదిక్పాలకు మీకు దర్శనమిస్తుంటారు.
అవును.
చూడండి, మొట్టమొదటిసారి రావణ బ్రహ్మకి శాపాలు పెట్టింది వీరే.
హుహు.
దిక్కొక దేవుడు పరిపాలన చేస్తుంటాడు. ఇంద్ర, అగ్ని, యమ, నిరృతి, వరుణ, వాయువు, కుబేర, ఈశ్వర అన్ని దిక్కులు పరిపాలించేవాడు ఇంద్రుడు అండి. చూడండి, అక్కడ స్తంభానికి రాజు శాసనం కింద ఆరు ఏడు శతాబ్దంలో బాదామి చాళుక్యుల్లో రెండవ పులకేశ్ అనే రాజు ఈ గుడిని నిర్మించినట్టుగా శాసనం రాయడం జరిగింది. అంటే ఇప్పుడు ఇరవై ఒకటి శతాబ్దం కాబట్టి దాదాపుగా పద్నాలుగు వందల సంవత్సరాల అతి పురాతనమైన దేవస్థానం. అంటే మేడం అలా కనపడే అగుపించే గంట మేడం దాదాపుగా దాని వయసు పద్నాలుగు వందల సంవత్సరాల గంట వయసు.
హ్మ్. అబ్బా!
రాజులు, రాణులు, మంత్రులు, సేనాధిపతులు కొట్టిన గంట అది.
హ్మ్.
అప్పుడు ఈ క్షేత్రం బ్రహ్మపురి అనే పేరుతో పిలబంటిగా మనకి శాసనం మనకి అగుపిస్తుంది. మనకి శాసనంలో బ్రహ్మపురి అనే పేరుతో పిలవబడి శాసనం మనకి అగుపిస్తుంది. ఇక్కడ చూడు చుట్టుముట్టు గుంతలు ఉంటాయి.
అవును. అవును.
పూర్వం తపస్సు చేసే ఋషులే మూలికలు ఊరుకునే ప్రదేశం ఆయుర్వేదిక్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చూడండి, అమ్మవారి పేరు మహిషాసురమర్దిని. లక్ష్మి, పార్వతి, సరస్వతి ముగ్గురు కలిసి ఒకే అమ్మవారిగా ఆద్భవించి మహిషాసురుని రాక్షసుని చంపడం వల్ల మహిషాసురమర్దిని పేరు అష్టభుజి అమ్మవారికి పిలుస్తారు. శ్రీశైలం భ్రమరాంబాదేవికి అమ్మవారికి రూపురేఖలు ఒకే విధంగా ఒకే పోలికలతో ఉంటాయి. కేదారే జలపాన, హిమాలయంలోని కేదార్లో నీళ్లు త్రాగడం ఒక దుర్లభం. ఎప్పుడు హిమాలయ దగ్గర నుండి కేదార్నాథ్ నదికి వెళ్ళాలి, ఆ నదిలో నీళ్ళు ఎప్పుడు త్రాగాలి, దుర్లభం అయ్యే పని కాదు. ఆర్య మరణం వారణాసి పట్టనే. మనిషి వెళ్ళి కాశీ క్షేత్రంలో మరణించడం ఒక దుర్లభం. వెళ్ళిన ప్రతి వ్యక్తి మరణించండి. ఎవరో దేవభక్తి పడు పుణ్యాత్ముడో కాశీ క్షేత్రం మరణిస్తూ ఉంటారు. రావుగస్త దివాకరే కురు మహాక్షేత్రే చ దానమహత్. సూర్యగ్రహం పట్టే సమయంలో కురుక్షేత్రంలో దానం ఇవ్వడం ఒక దుర్లభం. ఎప్పుడు సూర్యగ్రహం పట్టాలి, ఎప్పుడు పండితులు లభించాలి, ఎప్పుడు ఆ సూర్యగ్రహం పట్టే సమయంలో పండితు తీసుకుపోయి కురుక్షేత్రం దానం ఇవ్వాలి, దుర్లభమయ్యే పని కాదు.
ఎప్పుడు గ్రా అవును.
శ్రీశైల శిఖరావలోకన మిదం సంసారిణాం దుర్లభం. శ్రీశైల శిఖరాన్ని దర్శించుకోవడం సంసారం దుర్లభం.
అవును.
లోకేస్మిన్ నవలింగ దివ్య భవానే వాసో మహాదుర్లభ. వాసో అనగా ఇక్కడ నిద్ర అని అర్థం మేడం. నిద్ర, వాసో అనగా నిద్ర. నవబ్రహ్మాలయాన్ని అల్లంపుర క్షేత్రంలో ఒక రాత్రి నిద్రించడం వల్ల చాలా చాలా సత్ఫలితాలు మీకు లభిస్తాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఇది క్షేత్రాలకు విశిష్టత. శివానుగ్రహ ప్రాప్తస్తు. శుభం శివోహం. హర హర మహాదేవ్.
మహాదేవ శంభో శంకర.
ఆయుష్మాన్ భవ.
అయితే మీరు ఈరోజు మిమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకోవడానికి కూడా కారణం చాలా ఉందండి. నేను ఓన్లీ హిందూ దేవాలయాల గురించి, నేను ఏ టెంపుల్కి వెళ్ళినా ఆ పురోహితులనో లేకపోతే ఆ ఈవో వాళ్ళనో కన్ వాళ్ళతో కలిసి ఆ గుడి స్థల పురాణాన్ని డీటెయిల్గా చెప్తున్నాను.
అవును మేడం,
ఎందుకంటే మనం ఇచ్చే మెసేజ్ హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్లోకి జెన్యున్గానే వెళ్ళాలి అని ఒక ఉద్దేశంతోనే ఇది నేను చేపట్టాను స్వామి.
అవును తల్లి, అవును తల్లి, అవును వాస్తవం తల్లి, అవును తల్లి. ఇప్పుడు చూడండి, మనకి ఇంత ఈ తొమ్మిది ఎకరాల వివిధలు ఉంటుంది ఈ క్షేత్రాలు, ఇరవై మూడు గుళ్ళ సమూహం, ఎంత అద్భుతమైన సేవ క్షేత్రాలు తల్లి. ఈ గుడి గురించి ఎవరు తెలియదు మేడం వాస్తవంగా.
అవును అవును
కానీ మీ వల్ల, యూట్యూబ్ వల్ల మాకు ఈ క్షేత్రం గురించి డెవలప్ అయితే కూడా సంతోషపడుతుంది మేడం.
డెఫినెట్లీ అండి. Thank you thank you Raghu గారు.
ధన్యవాదాలు మేడం.
Thank.